BRS party working president KT Rama Rao నోటి దూల దినదినం పెరుగుతున్నటువంటి పరిస్థితి. అయితే కేటీ రామారావు, హరీష్ రావు ఇద్దరు కూడా ఢిల్లీలో ఉన్నటువంటి సిచ్యువేషన్ మనం చూస్తున్నాం. అంటే భారతీయ జనతా పార్టీతో లాబింగ్ పెట్టుకోవడానికి కేటీ రామారావు నానా రకాలుగా ట్రై చేస్తున్నటువంటి పరిస్థితి. ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత బెయిల్ కోసం తనను బయటికి తీసుకురావడానికి నానా రకాలుగా ట్రై చేస్తున్నటువంటి సిచ్యువేషన్ కూడా పూర్తి స్థాయిలో మనం చూస్తున్నాం. అయితే కేటీ రామారావు గతంలోనే తను చేసినటువంటి నోటి దూల కార్యక్రమాలు, తను మాట్లాడినటువంటి మాటలపైన బీఆర్ఎస్ నేతలు అనేక మంది మండిపడ్డటువంటి సిచ్యువేషన్ కూడా మనం చూస్తున్నాం. అయితే కేటీ రామారావు సారు ఈరోజు పొద్దుగాల ప్రెస్ మీట్ పెట్టి జగన్మోహన్ రెడ్డి, ఇది ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన మాజీ ముఖ్యమంత్రి, తను హీరో, వైఎస్ షర్మిల జీరో అంటూ కూడా కొన్ని కీలకమైనటువంటి వ్యాఖ్యలు చేసేటటువంటి ప్రయత్నం చేసిండు. అంటే ఇక్కడ అనేకమైనటువంటి కోణాలు తెరపైకి వస్తున్నటువంటి పరిస్థితి. కేటీ రామారావు మాట్లాడినటువంటి మాటలపైన సోషల్ మీడియాలో దుమారం రేగుతున్నటువంటి సిచ్యువేషన్ పూర్తి స్థాయిలో రాజకీయ విశ్లేషకులు ఈ అంశం పైన మాట్లాడుతున్నటువంటి పరిస్థితి. కేటీ రామారావు నోటి దూలకు సంబంధించినటువంటి అంశం పూర్తి స్థాయిలో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. నాతో పాటు ఈ అంశం పైన మాట్లాడడానికి పొలిటికల్ ఎడిటర్ కట్టా కార్తిక్ అన్న లైవ్ లో ఉన్నారు. కార్తిక్ అన్నతో మాట్లాడదాం. కార్తిక్ అన్న, కేటీఆర్ కి సంబంధించినటువంటి వ్యాఖ్యలు ఏ విధంగా చూడొచ్చు? కేటీఆర్ గతంలోనే నానా రకాలుగా మాట్లాడినటువంటి సిచ్యువేషన్ చూసినాం. అంతెందుకు, బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి భవన్లో కేటీఆర్ ఆయన పైన చేసినటువంటి, అంటే ఒక పూజారి కేటీఆర్ పైన చేసినటువంటి వ్యాఖ్యలు కూడా సోషల్ మీడియాలో వైరల్ అయింది. అంటే మీ నోటి దూలను తగ్గించుకోండి, మీ నోటి దూల వలన మీకు చాలా క్రూషియల్ అనేటువంటి టైం ఇబ్బంది పడేటటువంటి అవకాశం ఉంటుంది, మీరు కొంత జాగ్రత్తగా ఉండండి, ఏది పడితే అది మాట్లాడకండి అంటూ కూడా చాలా క్లియర్గా ఒక పంతులు చెప్పినటువంటి నేపథ్యాన్ని కూడా మనం చూస్తాం. కేటీఆర్ ఎక్కడ కూడా వినకుండా ఈ రోజు అడ్డంగా దొరికిపోయినటువంటి సిచ్యువేషన్ మనం చూస్తున్నాం. అంటే ఎందుకు షర్మిల ప్రస్తావన, జగన్మోహన్ రెడ్డి ప్రస్తావన ఆ ప్రెస్ మీట్ లో ఎందుకు వచ్చింది, ఏ ఉద్దేశంగా కేటీఆర్ ఆ అంశాన్ని తెరపైకి తీసుకొచ్చే ప్రయత్నం చేసింది అనుకోవచ్చు?
తిక్కలోళ్ళు తిరునాళ్ళు పోతేనంట చిందర వందరైందంట, ఏం చేయాలో అర్థం కావట్లేదంట. వాస్తవానికి కేటీఆర్, హరీష్ రావు ఎందుకు ఢిల్లీ పోయారు? కవితను ఎత్తైనా సరే, లాబింగ్ చేసైనా సరే కవితను బయటకు తీసుకురావాలి. తిహార్ జైల్లో గడుపుతున్నటువంటి కవితను బయటకు తీసుకురావడం కోసం కేసీఆర్ ఒక టాస్క్ అప్పచెప్పి ఢిల్లీకి కేటీఆర్ను హరీష్ రావును పంపించాడు. ఇవాళ ఆ టాస్క్ ఎంతవరకు వచ్చింది, వాళ్ళ లాబింగ్ ఎంతవరకు వచ్చింది, కవిత ఎప్పుడు బయటకు వస్తుంది, కవిత అసలు నేరం చేసిందా లేదా, ఆ ఢిల్లీ లిక్కర్ స్కామ్లో తిన్నదెంత తినందెంత, ఇవన్నీ చెప్తే బాగుండేది. సరే, అవన్నీ పోనిచ్చి బీఆర్ఎస్ పార్టీ ఈరోజు ఈ పరిస్థితి ఎందుకు వచ్చింది, పార్టీ ఎమ్మెల్యేలు ఒక్కొక్కరు పార్టీలు ఎందుకు మారుతూ ఉన్నారు? ఒకప్పుడు అసెంబ్లీ ఎలక్షన్స్లో వాళ్ళకు వచ్చిన ఓట్ బ్యాంకు పార్లమెంట్ ఎలక్షన్స్కి వచ్చేసరికి ఎందుకు తగ్గింది? పార్లమెంట్ ఎలక్షన్స్లో ఒక్క సీటు కూడా బీఆర్ఎస్ ఎందుకు గెలవలేకపోయింది? ఈవెన్ దో బీఆర్ఎస్ గెలిచిన సీట్లో ఒక ఎమ్మెల్యే రోడ్డు ప్రమాదంలో చనిపోవటం వల్ల, కంటోన్మెంట్ సికింద్రాబాదు అక్కడ లాస్ట్ అంతా రోడ్డు ప్రమాదంలో చనిపోవటం వల్ల బై ఎలక్షన్ వస్తే అక్కడ కూడా బీఆర్ఎస్ ఎందుకు ఓడిపోయింది? హైదరాబాద్లో వన్ సైడ్గా గెలిచిన బీఆర్ఎస్ మళ్ళా బై ఎలక్షన్ వచ్చేసరికి ఎందుకు చతికిలబడింది? హైదరాబాద్లో ఎమ్మెల్యేలంతా ఒక్కొక్కరుగా పార్టీలు ఎందుకు మారుతున్నారు? మొన్న ఎందుకు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు ఇద్దరు చంద్రబాబు నాయుడిని కలిశారు, నలుగురు రేవంత్ రెడ్డిని కలిశారు? ఈ సమాధానం చెప్తే బాగుంటుంది. వీటన్నిటికి సమాధానం లేకుండా జగన్మోహన్ రెడ్డికి 40% ఓట్ బ్యాంక్ వచ్చింది, జగన్మోహన్ రెడ్డి అనేక సంక్షేమాలు పథకాలు అమలు చేసినా ఎందుకు ఓడిపోయాడో అర్థం కావట్లేదు, కేతిరెడ్డి జనంలో ఉన్న ఎందుకు ఓడిపోయాడో అర్థం కావట్లేదు, షర్మిల జీరో, జగన్ హీరో, ఇవన్నీ నీకెందుకు?
పవన్ కళ్యాణ్ లేకపోతే రిజల్ట్ వేరేగా వచ్చి ఉండేది. ఇవన్నీ కేటీఆర్ చేసిన కామెంట్స్. ఫస్ట్ నువ్వెందుకు ఓడిపోయావు, నీ పార్టీ ఎందుకు కనుమరుగైపోతా ఉంది, నీ పార్టీకి మొన్న వచ్చిన రిజల్ట్ కూడా ఇవాళ ఎందుకు రావట్లేదు అనేటువంటిది ఫస్ట్ నువ్వు అర్థం చేసుకోవాలి. ఇంకొక మాట కూడా నేను చెప్తాను తిరుపతి, కేటీఆర్ భాషలో చెప్పాలంటే తెలంగాణ ప్రజల కంటే, నా భాష కాదు నా మాట కాదు, తెలంగాణ ప్రజల కంటే కూడా ఆంధ్ర ప్రజలు తెలివైన వాళ్ళు అని కేటీఆర్ అన్నాడు. సో ప్రజల మధ్య కూడా
అవును, ఒక న్యూస్ ఛానల్లో తను మాటలు, ఒక న్యూస్ ఛానల్ డిబేట్లో ఒక ప్రముఖ యాంకర్ తోటి తను మాట్లాడినటువంటి మాటలు, ప్రముఖ యాంకర్ ఇప్పుడు లేడు.
ఎస్ అన్నాడు కదా, సరే ఆ మాట ప్రకారమే అనుకుందాం. ఆంధ్ర ప్రజలు తెలివి కల నిర్ణయం తీసుకున్నారు, వాళ్ళకి ఎవరు కావాలో వాళ్ళని ఎన్నుకున్నారు. వాళ్ళకు ఒక రాజధాని కావాలి, ఒక పోలవరం ప్రాజెక్టు కావాలి, వాళ్ళకు ఒక రాష్ట్రం అభివృద్ధిలో ఉద్యోగాలతో ఉండాలి, వాళ్ళ రాష్ట్రం పదిలంగా ఉండటానికి వాళ్ళు ఏదో నిర్ణయం తీసుకున్నారు. ఆ నిర్ణయాన్ని హర్షించాలి. ప్రజాస్వామ్యంలో ప్రజలు ఇచ్చిన తీర్పుని పొగడాలి, ప్రజలు ఇచ్చిన తీర్పుని శిరసా వహించాలి. నువ్వు వాస్తవానికి టీఆర్ఎస్ నుంచే బీఆర్ఎస్ పార్టీ పెట్టుకున్నావు, మరి ఎందుకు ఆంధ్రాలో నువ్వు ఎందుకు పోటీ చేయలేదు? ఆంధ్రాలో ఉన్నటువంటి 175 అసెంబ్లీ స్థానాల్లోనూ 25 పార్లమెంటు స్థానాల్లో నీ పార్టీ ఎందుకు పోటీ చేయలేదు? నువ్వు ఇండైరెక్ట్గా జగన్మోహన్ రెడ్డి గెలవాలని కాంక్షించావు. మీ ఫాదరు కేసీఆర్ డైరెక్ట్గా అదే టీవీ ఛానల్ ఇంటర్వ్యూలో ఏపీలో గెలవబోయేది జగన్మోహన్ రెడ్డి అని చెప్పాడు. కానీ ఫలితం రివర్స్ అయింది. మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే,
ఎస్, ఇదే కేటీ రామారావు, కార్తిక్ అన్న, ఇదే కేటీ రామారావు అదే ఏదైతే కేసీఆర్ ఏ ఛానల్లో అయితే మాట్లాడిండో కేటీఆర్ అదే ఛానల్లో కూర్చొని తెలంగాణ ప్రజల కంటే ఆంధ్ర ప్రజలు తెలివికల్ల వాళ్ళు, ఆ తెలివికల్ల ప్రజలు మంచి ప్రభుత్వాన్ని ఎంచుకుంటారంటూ జగన్మోహన్ రెడ్డికి సపోర్టివ్గా మాట్లాడిండు ఇదే కేటీ రామారావు.
ఎస్ అంటే ఒకటి వాళ్ళ మధ్య వ్యాపార రాజకీయ ఆర్థిక సంబంధాలు ఉన్నాయి అనేది మొదటి నుంచి మనం చెప్తున్నమాట. ఇది క్లియర్ కట్గా మరోసారి వెళ్ళబుచ్చుకున్నాడు. మనం చెప్తా ఉన్నాం, ఢిల్లీ లిక్కర్ స్కామ్ను మించిన ఒక లిక్కర్ స్కామ్ ఉంది, అది ఏపీ లిక్కర్ స్కాము. దాంట్లో ఇటు బీఆర్ఎస్ నాయకులు అంటే కేటీఆర్ కేసీఆర్ కుటుంబం మరియు జగన్మోహన్ రెడ్డి కుటుంబం కలిసి వ్యాపారం చేశాయి. ఖచ్చితంగా వీళ్ళు వాళ్ళు కలిసి రాజకీయ ఆర్థిక ప్రయోజనాలు పాటు పడ్డారు. ఇలా అమరావతి రాజధాని జగన్మోహన్ రెడ్డి లేకుండా చేయటానికి కూడా కారణం కేసీఆర్. హైదరాబాద్లో ఉన్న రియల్ ఎస్టేట్ వ్యాపారం, జగన్మోహన్ రెడ్డి కొన్న భూములు, ఒకటి వైజాగ్లో భూములు కొన్నాడు, వైజాగ్ రాజధాని అన్నాడు, హైదరాబాద్లో భూములు కొన్నాడు, అమరావతిని చంపేసి హైదరాబాద్ మార్కెట్ మంచి ప్రయత్నం చేశాడు. అంటే క్లియర్గా జగన్మోహన్ రెడ్డి కేసీఆర్ కుట్రపూరితంగా వ్యవహరించి ఇక్కడ తెలంగాణ ప్రజల్ని అక్కడ ఆంధ్ర ప్రజల్ని నట్టేట ముంచారు అన్న విషయాన్ని మనం మొదటి నుంచి చెప్తా వస్తున్నాం. ఇవాళ మరోసారి వాళ్ళ వ్యాఖ్యల ద్వారా అదే నిరూపించుకునే ప్రయత్నం చేశారు. మనం క్లియర్ కట్గా ఒక అయ్యగారు, మీరు ఇందాక ఫస్ట్ కోడ్ చేసింది ఆ పదం, ఒక అయ్యగారు ఏదో ఉగాది రోజు కేటీఆర్కి పంచాంగం చెప్తూ, భయ్యా నీ నోటి ద్వారా నీకు ప్రమాదం తీసుకొచ్చి పెడుతుంది, నీ నోటి ద్వారా తగ్గించుకోవాలని చెప్పారు. కానీ నోటి ద్వారా ఎక్కడ తగ్గినట్లేదు. ఆ నోటి ద్వారా అయ్యగారు చెప్పడానికి కారణం ఏంటి అంటే, చంద్రబాబు నాయుడు అరెస్ట్ అయినప్పుడు హైదరాబాద్లో ఉన్నటువంటి ఆంధ్ర ప్రజలు కొంత ఆందోళన పడ్డారు. సాఫ్ట్వేర్ ఉద్యోగులు ప్రత్యేకించి ఆయన సాఫ్ట్వేర్కి బ్రాండ్ అంబాసిడర్ చంద్రబాబు నాయుడు కాబట్టి అనేక కంపెనీలు తీసుకొచ్చారు కాబట్టి ఉమ్మడి రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు, సో ఇక్కడ హైదరాబాద్లో కొంత ఆందోళన జరిగింది. హైటెక్ సిటీ గచ్చిబౌలి ప్రాంతంలో ఆందోళన పోలీసులు అణిచివేసే ప్రయత్నం చేశారు. ఆందోళన ఉద్దేశించి కేటీఆర్ మీరు ఏదైనా భూకంపం తెచ్చుకుంటే రాజమండ్రిలో చంద్రబాబు నాయుడు జైలు దగ్గర తెచ్చుకోండి తప్ప ఇక్కడ చెయ్యొద్దు అని చెప్పేసి అన్నాడు. ఆ రోజు హైదరాబాద్లో ఉన్న ఆంధ్ర ప్రజలు బగ్గుమన్నారు. ఆ ప్రతాపాన్ని ఏపీ ఎన్నికలు చూపించుకున్నారు. ఇక్కడ తెలంగాణ ఎలక్షన్స్లో కూడా ఆంధ్ర ఓటర్లు చూపించారు. సో క్లియర్ కట్గా దీన్ని రివ్యూ చేసుకొని మార్చుకోవాలి అనేటువంటి పద్ధతిలో ఉండకుండా మళ్ళీ అదే అదే తప్పు చేసి పార్టీని మైనస్ చేసుకునే పరిస్థితి ఎందుకు చేసుకుంటున్నారు కేటీఆర్ అనేది అర్థం కాని విషయం. అంటే నాయకుడిగా ఒక మెచ్యూరిటీ లేకపోవటం. నిన్నదాకా అధికారంలో ఉన్నాడు కాబట్టి ఆయన మెచ్యూరిటీ లెవెల్స్ మనకు అర్థం కాలేదు. కానీ ఆయన ఏదో IT శాఖ మంత్రిగా ఉండి పాష్ ఇంగ్లీష్ మాట్లాడేదో కంపెనీలు తీసుకొస్తున్నాడు, హైదరాబాద్ని డెవలప్ చేస్తున్నాడు అనే ఒక యాంగిల్లో అతను చూసే వరకు మనకేమీ అతను అర్థం కాలేదు. కానీ ఇవాళ అతని వ్యాఖ్యల ద్వారా అతని పొలిటికల్ మెచ్యూరిటీ అర్థమైపోయింది. వాస్తవానికి కేటీఆర్కి అర్థం కావాల్సిందంటే నీ పేరు కల్వకుంట్ల తారక రామారావు, నీ తారక రామారావు అనే పేరు ఎక్కడి నుంచి పెట్టారు, ఎవరిని చూసి పెట్టారు? మీ ఫాదరు కేసీఆర్ అంటే కల్వకుంట్ల చంద్రశేఖరరావు ఏ రాజకీయ పార్టీలో ఎదిగాడు, ఏ రాజకీయ పార్టీలో నాయకుడిగా ఎదిగాడు, ఎవరి నాయకత్వంలో ఎదిగాడు, ఇవన్నీ చరిత్ర తెలుసుకొని కేటీఆర్ మాట్లాడితే చాలా బాగుంటుంది అనేది క్లియర్గా మనం అర్థం చేసుకోవాలని పాయింట్.
రైట్, ఒక విషయం చెప్పండి కార్తీక్ అన్న, షర్మిల ప్రస్తావన తీయడం అంటే బీఆర్ఎస్ పార్టీకి పూర్తి స్థాయిలో వైఎస్ షర్మిల తెలంగాణ రాష్ట్రంలో చేసినటువంటి పోరాటాలు కానివ్వండి, ఆమెకు సంబంధించినటువంటి వైఎస్ఆర్టీపీ పార్టీ ఏదైతుందో పూర్తి స్థాయిలో బీఆర్ఎస్ పార్టీ గట్టి దెబ్బతీసినట్టే కదా. అంటే కొంత ఇబ్బందికరమైనటువంటి వాతావరణం కేటీఆర్ కు ఎదురైంది కాబట్టి ఈ అంశాన్ని ప్రస్తావన తీయొచ్చా?
ఎస్, ఖచ్చితంగా. షర్మిల జగన్మోహన్ రెడ్డిని ఎంత కౌంటర్ చేసి ఎంత మైనస్ అయిందో జగన్మోహన్ రెడ్డికి షర్మిల వల్ల, అంతే మైనస్ తెలంగాణలో కేసీఆర్కి కేటీఆర్కి కూడా అయింది. ఇవాళ బీఆర్ఎస్ ఓడిపోవటంలో కూడా ఆమె చేసిన పాదయాత్ర యాత్ర ఏదైతే ఉందో, ఆమె చేసిన ఆందోళనలు ఏవైతే ఉన్నాయో, ఆమె ఒక్కొక్క ఎమ్మెల్యే చేసిన అవినీతిని వాళ్ళ నియోజకవర్గానికి పోయి ఆ నియోజకవర్గం నడి ఒడ్డు మీద బయటికి తీసి, వాస్తవానికి ఆమె వైఎస్ఆర్టీపీ పార్టీ పెట్టుకుంది. ఆ పార్టీకి సంస్థాగతంగా నిర్మాణం లేదు. ఒక మహిళ అయి ఉంది, ధైర్యంగా సంస్థాగత నిర్మాణం లేకపోయినా చుట్టూ ఎంతమంది తనకు వస్తారో తెలిసి తెలవకపోయినా సరే అధికారం ఉన్న రాజకీయ పార్టీ ఎమ్మెల్యేల బాగోతాన్ని ఎండగట్టింది ఆ నియోజకవర్గానికి వెళ్ళి. సో గట్టిగా మాట్లాడింది, ఫైట్ చేసింది, అనేక వివాదాలు ఇరుక్కు సరే ఇవన్నీ పక్కన పెడితే ఆ విషయాలు ప్రజల్లోకి బలంగా వెళ్ళాయి. ఖచ్చితంగా కేసీఆర్ అవినీతిని బయటకు తీయడంలో షర్మిల పాత్ర కీలకంగా ఉంది. సో కాబట్టి షర్మిల అంటే వాళ్ళకి భయం.
రైట్, ఒక విషయం చెప్పండి కార్తీక్ అన్న, ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో కేసీఆర్ ఓడిపోవడానికి కీలక పాత్ర పోషించింది వైఎస్ షర్మిల. ఆంధ్రాలో జగన్మోహన్ రెడ్డి ఓడిపోవడానికి కూడా వైఎస్ షర్మిల కీలక పాత్ర పోషించింది. అంటే వీళ్ళ ఓటమిని తట్టుకోలేక షర్మిలను జీరో చేసేటటువంటి ప్రయత్నం చేసిన కేటీ రామారావు ఈరోజు ఢిల్లీలో.
ఎస్, షర్మిల ఒక ఫ్యాక్టరు కాబట్టి జీరో చేసే ప్రయత్నం చేశాడు. కానీ షర్మిల మాత్రమే కాదు, కేసీఆర్ అయినా కేటీఆర్ అయినా జగన్మోహన్ రెడ్డి నేర్చుకోవాల్సిందంటే పామోదులు కట్టుకొని, ప్రగతి భవన్లు కట్టుకొని, లోటస్ పాండ్లు కట్టుకొని, లేదా తాడేపల్లి ప్యాలెస్లు కట్టుకొని, రుషికొండ ప్యాలెస్లు కట్టుకొని, పెద్ద పెద్ద ప్యాలెస్లు కట్టుకొని, తలుపులు మూసుకొని, పరదాలు కట్టుకొని ఉంటే ప్రజలతో సంబంధాలు లేకుండా, పార్టీతో సంబంధాలు లేకుండా, పార్టీ క్యాడర్కి, ఎమ్మెల్యేలకి, మంత్రులకు కూడా అందుబాటులో లేకుండా ఉంటే ఖచ్చితంగా ఇదే గతిపడుతుంది. తెలుగు ప్రజలు అహంభావాన్ని సహించరు. తెలుగు ప్రజలు మా నాయకుడు మాతో ఉండాలని కోరుకుంటారు. గతంలో ఎన్టీఆర్ని ఎందుకు ఆదరించారు? చంద్రనాయుడు ఎందుకు నాయకుడిగా ఆంధ్ర ప్రజలు యాక్సెప్ట్ చేశారు? పవన్ కళ్యాణ్ ఇవాళ ఎందుకు ఆదరిస్తున్నారంటే వాళ్ళ జనంలో ఉన్నటువంటి కలివిడితత్వం, జనంతో పోవటం వల్ల కారణం. ఇవాళ చూస్తూ ఉన్నాం, అధికారంలోకి వచ్చిన తర్వాత కూటమి ప్రభుత్వాన్ని మనం చూస్తూ ఉన్నాం. నారా లోకేష్ ప్రజా దర్బారు పెట్టి ప్రజలతో కనెక్టివిటీ డైరెక్ట్గా ప్రజలతో మాట్లాడుతూ ఉన్నాడు. పవన్ కళ్యాణ్ ఆయన ఆఫీస్కి వచ్చిన సామాన్యులు కూడా కలుస్తూ ఉన్నాడు. సో ఇది ఈ నేచర్ వాళ్ళలో ఉంది కాబట్టి వాళ్ళు నచ్చారు. ఇవాళ ఇక్కడ టీఆర్ఎస్ పార్టీని చూస్తే తెలంగాణ ఉద్యమకారులు కూడా నీకు అపాయింట్మెంట్ లేదు. నేను అంటాను, తెలంగాణ మొట్టమొదటి అంటే మలివిడత తెలంగాణ ఉద్యమంలో మొట్టమొదటి అమరవీరుడు శ్రీకాంతాచారి కదా. ఆ శ్రీకాంతాచారిని అడుగుదాం పాండి, వాళ్ళ తల్లిని కలుద్దాం పాండి. ఆ తల్లిని కావాలంటే ఏ మీడియా మైకులు పట్టుకునైనా రండి, ఈవెన్ టీ న్యూస్ మైక్ పట్టుకుని రండి, నేను వస్తాను ఖచ్చితంగా. ఆ శ్రీకాంతాచారి తల్లి ఏం చెప్పిద్దో మాట్లాడు విందాం. తెలంగాణ ఉద్యమకారుడు తల్లి ఆమె, మలి విడత తెలంగాణ ఉద్యమంలో మొట్టమొదటి తెలంగాణ అమరవీరుడు శ్రీకాంతాచారి, ఆమె తల్లి ఏం చెప్పిద్దో మనం విందాం ఈ కుటుంబం గురించి, వీళ్ళ బాగోతారు గురించి.
యా, ఇంకో అంశం కూడా తెరపైకి వస్తుంది. తెలంగాణ రాష్ట్రంలో అనేక సమస్యలు ఉన్నాయి. ప్రతిపక్ష పార్టీ నేత కేటీ రామారావు ప్రజల గురించి మాట్లాడాల్సింది పోయి కేవలం ఆంధ్రాకి సంబంధించినటువంటి టాపిక్ మాట్లాడాల్సినటువంటి అవసరం ఎందుకు వచ్చింది?
అసలు అది కాదు తిరుపతి, ఇవన్నీ కాదు. ఇప్పుడు తెలంగాణ ఆంధ్రాన ఇవన్నీ పక్కన పెట్టు. నువ్వు ఢిల్లీ ఎందుకు పోయావు? ఫస్ట్ ఆన్సర్ ఇవ్వు. ఢిల్లీలో నీకేం పని? ఇక్కడ నీ పార్టీ పోతా ఉంది, ఒక్కొక్క ఎమ్మెల్యే పార్టీలు మారుతూ ఉన్నారు, నీ పార్టీ క్యాడరు అన్నా నువ్వెక్కడని అడుగుతూ ఉన్నారు. ఎందుకు నువ్వు ఇక్కడ పార్టీతో సంబంధం లేకుండా ఇక్కడ ప్రజలతో అందుబాటు? నువ్వు పార్టీ ఇక్కడ తెలంగాణలో వర్కింగ్ ప్రెసిడెంట్ కదా, నువ్వు తెలంగాణలో పార్టీకి వర్కింగ్ ప్రెసిడెంట్ కదా, ఢిల్లీలో పోయి ఏం చేస్తున్నావు నువ్వు? ఒక సుప్రీంకోర్టులో కేసు వేయాలి, పిటిషన్ వేయటానికి పోయావు. ఎన్ని రోజులు పట్టింది పిటిషన్ వేయటానికి? లాయర్తో మాట్లాడడానికి ఎన్ని రోజులు పట్టింది? సరే నువ్వు హరీష్ రావు ఇద్దరు ఎందుకున్నారు అక్కడ? సరే ఒకళ్ళు పోతే సరిపోతా పిటిషన్ వేయడానికి, ఇద్దరు ఎందుకు అక్కడ ఉన్నారు? ఏం చేస్తున్నారు మీరు? మళ్ళా ఇదే కూటమిలో, ఏ కూటమిని అయితే నువ్వు విమర్శిస్తూ ఉన్నావో ఆ కూటమిలో ఉన్న బీజేపీ పార్టీతో పొత్తు కోసం, లాబింగ్ కోసం, ఢిల్లీలో పెద్దల అపాయింట్మెంట్ కోసం నువ్వు వెళ్ళావు, అవునా కాదా కేటీఆర్ సమాధానం చెప్పు. నేను స్థాయి క్వశ్చన్ నీకు వేస్తున్నాను. నేను ఢిల్లీలో బీజేపీ పెద్దల్ని కలవటానికి ఢిల్లీ వెళ్ళలేదు, కేవలం కవిత యొక్క పిటిషన్ సుప్రీంకోర్టులో వేయటం కోసమే పోయానని కేటీఆర్ చెప్పగలడా? నేను ఓపెన్ ఛాలెంజ్ విసురుతున్నా, నువ్వు ఢిల్లీ పెద్దల అపాయింట్మెంట్ కోసం పోయావు, బీజేపీ పెద్దలతో లాబింగ్ కోసం వెళ్ళావు, బీజేపీతో పొత్తు కోసం వెళ్ళావు అని నేను ఆరోపిస్తున్నాను. కాదు అని నువ్వు చెప్పగల దమ్ము నీకుందా? ఇది సమాధానం చెప్పడం నీ చేతగాక, కవిత లిక్కర్ స్కామ్లో తప్పు చేసిందో లేదో చెప్పడం నీకు చేతగాక, నువ్వు టెలిఫోన్ స్కామ్లో ఉన్నావో లేదో చెప్పడం నీకు చేతగాక, దమ్ము లేక ఇవాళ నువ్వు మాట్లాడుతున్నావా? నీ తండ్రికి అసెంబ్లీకి రావడానికి టైం ఉండదు, నీ తండ్రికి కమిషన్ పిలిస్తే, ఏదైతే విద్యుత్ స్కామ్ మీద నడుస్తున్న కమిషన్ పిలిస్తే ఎంక్వైరీ ఇస్తే ఎంక్వైరీకి టైం ఇవ్వడానికి టైం ఉండదు, ఎంక్వైరీ పిలిస్తే రావడానికి టైం ఉండదు. కానీ నీకు మీ కుటుంబంలో ఉన్నటువంటి ఒక వ్యక్తి, మీ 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 చెల్లి, ఆమె కోసం మాత్రం ఢిల్లీలో చక్కర్లు కొడతారు. ఇది ఎలా కరెక్ట్ అనేటువంటిది మీ కుటుంబం సమాధానం చెప్పుకోవాలి. ఇకనన్నా మారండి అయ్యా స్వామి, ప్రజలిచ్చిన తీర్పులో నుంచి గుణపాఠాలు నేర్చుకోండి. చాలామంది ఓడిపోయారు, పెద్ద విషయం కాదు, చాలామంది ఓడిపోయారు. ఇదే తెలుగు నాన్న మీద ఎన్టీఆర్ ఓడిపోయాడు, పివి నరసింహరావు ఓడిపోయారు, ఇందిరాగాంధీ ఓడిపోయింది ఇండియాలో. ఇవన్నీ చాలా పెద్ద పెద్ద నాయకులు ఓడిపోయారు. కానీ ఓటమి నుంచి గుణపాఠం నేర్చుకున్నారు, ప్రజలతో కనెక్టివిటీ పెంచుకున్నారు, ప్రజల కోసం బతికారు, మళ్ళా మళ్ళా గెలిచారు. కానీ మీరు ఓడిపోయినా మారట్లేదంటే మీకు ఒకటే ఉదాహరణ చెప్తా. మొన్న అసెంబ్లీ ఎన్నికల్లో 39 స్థానాలు వస్తే ఇవాళ నీ పార్టీకి అఫీషియల్గా ఉన్నది 38, టెక్నికల్గా కూడా. సరే పార్టీ మారిన వాళ్ళు కూడా కలిపి, ఎందుకంటే ఒక స్థానం బై ఎలక్షన్ వస్తే నువ్వు ఓడిపోయావు.
అది మొన్న నీకు వచ్చిన ఓటు బ్యాంక్ అంటే, అసెంబ్లీ ఎన్నికల్లో నీకు వచ్చిన ఓటు బ్యాంక్ అంటే పార్లమెంట్లో వచ్చిన ఓటు బ్యాంకు ఏమీ లేదు నీకు, చాలా తగ్గింది. పార్లమెంట్లో ఒక్క స్థానం ఏమైందో కేటీఆర్ ప్రాతినిధ్యం వహిస్తున్న సిరిసిల్ల స్థానం పార్లమెంట్ పరిధిలో నువ్వు గెలవలేకపోయావు. మెదక్ పార్లమెంట్ పరిధిలో హరీష్ రావు కేసీఆర్ నియోజకవర్గాలు ఉన్న అక్కడ గెలవలేకపోయావు. నీ పార్టీ కనుమరుగైపోతుంది, ప్రజలతో నుంచి దూరం అయిపోతుంది. ప్రజలతో కలవండి, ప్రజల్లోకి రండి, ప్రజలకు సమాధానం చెప్పండి, ప్రజలు ఇచ్చిన తీర్పుని రివ్యూ చేసుకోండి, ప్రజలేం మీ నుంచి మారాలనుకుంటున్నారో అది మార్చుకోండి. అది పక్కన పెట్టి ఓడిపోయినోడిని హీరో అంటే ఏందయ్యా స్వామి? వాళ్ళు వద్దనుకున్నారు జగన్మోహన్ రెడ్డిని. 151 స్థానాల నుంచి 11 స్థానాలు పరిమితం చేశారు. మళ్ళా ఎవడన్నా జగన్మోహన్ రెడ్డికి 40% ఓటు బ్యాంక్ వచ్చిందంటే వాడిని మనం క్లియర్గా వాడు చెప్తా ఉన్నా, వాడికి పొలిటికల్ నాలెడ్జ్ లేదు అని చెప్పదలుచుకున్నా. ఎందుకు లేదని చెప్పదలుచుకున్నా అంటే ఆంధ్రప్రదేశ్లో ఉన్నది కేవలం తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ, కొద్ది గొప్ప బీజేపీ పార్టీ, కొద్ది గొప్ప కాంగ్రెస్ పార్టీ, తర్వాత ఉంది వైసీపీ పార్టీ. సో వైసీపీ వాస్తవంగా ఏపీలో వేరే రాజకీయ పార్టీ లేకపోవటం వల్ల కూటమి వ్యతిరేక ఓటు, చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి కావటం ఇష్టమైన వాళ్ళు, పవన్ కళ్యాణ్ కోటేయడం ఇష్టమైన వాళ్ళు, ఆల్టర్నేటివ్ ఓటు బ్యాంక్ అంటూ ఏదో ఒకటి ఉంటుంది కదా, పాత కాంగ్రెస్ ఓటు బ్యాంక్ అంటారు. పాత కాంగ్రెస్ ఓటు బ్యాంకు తప్పు ఒప్పో తిట్టుకుంటో కొట్టుకుంటున్నాం. రెండోది జగన్మోహన్ రెడ్డి పంచిన మద్యానికో డబ్బులకో కొంతమంది లొంగిన వాళ్ళు ఉండొచ్చు, లేదు వాళ్ళు కూటమితో ఎప్పుడూ క్యారీ ఆన్ కాని వాళ్ళు ఉండొచ్చు. పాత కాంగ్రెస్ ట్రెడిషనల్ ఓట్ బ్యాంక్ అంటారు. అంటే కాంగ్రెస్ ఉమ్మడి రాష్ట్రంలో చాలా బలంగా ఉన్నది ఆంధ్రప్రదేశ్లో. తర్వాత రాజశేఖర రెడ్డి గారు చనిపోయిన తర్వాత మారిన పరిణామాలు రాష్ట్ర విభజనలో నుంచి అది ఆ ఓట్ బ్యాంక్ వైసీపీకి మారింది. ఆ పాత ఓట్ బ్యాంక్ ఏది ఉందో తిట్టుకుంటూ మొత్తుకుంటూ వైసీపీకి వేసిన వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు మళ్ళీ ఎలక్షన్ పెట్టమనండి. కడపలో ఏదో పులివెందులో రాజీనామా చేస్తాను జగన్మోహన్ రెడ్డి అంటున్నాడు కదా, రాజీనామా చేయమనండి. కడప పార్లమెంట్ స్థానానికి రాజీనామా చేయించమని అడగండి. వాళ్ళు ఉన్న గెలిచి 4 పార్లమెంట్ స్థానాలు 11 అసెంబ్లీ స్థానాలకు రాజీనామా చేయమని అడగండి. ఎక్కడన్నా మళ్ళీ వైసీపీ గెలుస్తుందని చూద్దాం.
Yes, yeah
అదే వాస్తవాన్ని ఒప్పుకోకుండా, రాజకీయాల్లో మెచ్యూరిటీ లేకుండా, పొలిటికల్ లాంగ్వేజ్ తెలియకుండా కేటీఆర్ స్థాయిలో మాట్లాడటం అనేది కరెక్ట్ కాదు. నాకే బాధ అనిపిస్తుంది. కేటీఆర్ ఒక పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్గా ఉన్నాడు, నేను ఒక యూట్యూబ్ ఛానల్లో పొలిటికల్ ఎడిటర్గా ఉన్నాను. నేను అతనికి పాఠాలు నేర్పాల్సిన నాకే ఇబ్బందిగా ఉంది. ఖచ్చితంగా కేటీఆర్ గారు పొలిటికల్ మెచ్యూరిటీని పెంచుకొని, రాజకీయ భాషను పెంచుకొని, పరిభాషను పెంచుకోండి. రాజకీయాలు అనేది స్టాండర్డ్గా ఉండవు. నువ్వు జనంతో కలిస్తే నాయకుడు అవుతావు, అహంభావంతో మాట్లాడితే ఏమవుతావు అన్నది చరిత్ర నీకు చెప్పింది.
yeah yeah thank you so much Karthik అన్న. సో ఇది కార్తీక్ అన్నకి సంబంధించిన క్లియర్ కట్ అనాలిసిస్. కానీ నిజంగా కార్తీక్ అన్న కొన్ని కీలకమైనటువంటి పాయింట్లను రేజ్ చేసిండు. ఇదే KT Rama Rao YS Sharmila zero, Jaganmohan Reddy hero అంటా ఉన్నాడు కదా. ఇదే కేటీఆర్ భారతీయ జనతా పార్టీ నేతలు అనేక విధాలుగా విమర్శించిన, అనేక విధాలుగా వాళ్ళని ఇబ్బంది పెట్టేటటువంటి ప్రయత్నం కూడా చేసిన తెలంగాణ రాష్ట్రంలో. మళ్ళీ లాబింగ్ కోసం ఇదే కూటమిలో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ నేతల కాళ్ళు మొక్కడానికి, వాళ్ళకి దండం పెట్టడానికి కేటీ రామారావు ఢిల్లీలో పాగా వేసిండు. నిజంగా కేటీ రామారావు మినిమం పొలిటికల్ నాలెడ్జ్ ని పెంచుకోమంటూ కూడా కార్తీక్ అన్న చాలా క్లియర్ గా అంశాలను తెరపైకి తీసుకొచ్చినటువంటి పరిస్థితి. సో కేటీ రామారావు నోటి దూలను తగ్గించుకోవాలంటూ కూడా చాలా క్లియర్ గా చాలా మంది రాజకీయ విశ్లేషకులు మాట్లాడుతున్నటువంటి పరిస్థితి.